కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు ఉత్పత్తిదారుల సంస్థలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. దీంతో ప్రభుత్వ లక్ష్యాలు నెరవేరడం లేదు. సాగు, పెట్టుబడి, కొనుగోళ్లలో ఎదురైన సమస్యలపై చర్చించారు ఆయా సంస్థల ప్రతినిధులు. సమస్యలు అధిగమించేందుకు ముందస్తు ప్రణాళికలపై పలు తీర్మానాలు చేశారు.
karimnagar కృషి భవన్లో ఉత్తర తెలంగాణ రైతు ఉత్పత్తిదారుల సంస్థల ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఆయా ప్రాంతాల నుంచి సుమారు 50 మంది ప్రతినిధులు హాజరయ్యారు. వ్యవసాయ సాగులో ఎదురవుతున్న సవాళ్లు, సమస్యలపైన చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ భారతి చైర్మన్ కోమటిరెడ్డి రాజారెడ్డి పలు సూచనలు చేశారు. 50 సంస్థల్లో సుమారు 40,000 మంది రైతులు సభ్యులుగా ఉన్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఎస్పీఓలను ఏర్పాటు చేసిన అనేక సవాళ్లు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
రైతు ఉత్పత్తి సంస్థలన్నిటి చాలామంది దాదాపు మన రాష్ట్రంలో కాక దేశం మొత్తంలో కూడా స్థాపించిన అన్నీ కూడా దగ్గర దగ్గర 60 నుంచి 70%, 80% వరకు కూడా ఎక్కువ ప్రోగ్రెస్ చూపించలేకపోతున్నాయి. సో అలా ఎందుకు జరుగుతుంది, ఆ సంస్థలకు, ఉత్పత్తిదారుల సంస్థలకు ఏం ప్రాబ్లం ఉంది, అవి తెలుసుకోవడానికి ఇక్కడ karimnagarలో మనం ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసినాం. ఈ అసోసియేషన్లో దాదాపు 50 సంస్థల నుంచి, అంటే ఎరెస్ట్వైల్ karimnagar డిస్టిక్, తర్వాత ఇటు భూపాలపల్లి నుంచి, కామారెడ్డి నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి, తర్వాత నిజామాబాద్ నుంచి దాదాపు 300-400 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చారు అందరూ. సో అందరు చైర్మన్లు, సీఈఓలు, ఈ డైరెక్టర్లు ఈ సమావేశానికి హాజరైనరు. ఇక్కడ ప్రత్యేకించి మనం ఏం తెలుసుకుంటున్నాం అంటే వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఎందుకు ముందు పోలేకపోతున్నాం, దీనికి సొల్యూషన్స్ ఏంటి, ఒక అసోసియేషన్ ద్వారా మనం దానికి ఏ విధంగా ఈ సమస్యలను పరిష్కరించుకోవచ్చో ఆలోచిస్తున్నాము. ఎందుకంటే దాదాపు ఒక 30 నుంచి 40 వేల మంది రైతుల సమూహం అన్నమాట ఇది. వాళ్ళ ప్రతినిధులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ, వీళ్ళందరూ మనం అందరం కలిసికట్టుగా కనుక మనం ఏదైనా ఆలోచించి చేస్తే వాల్యూమ్స్లో ట్రేడింగ్ చేయొచ్చు, వాల్యూమ్స్లో బిజినెస్ నెగోషియేషన్స్ చేయొచ్చు. ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ విషయంలో కానీ, సీడ్స్ విషయంలో కానీ, పండించిన పంటల విషయంలో కానీ, క్రాప్ ప్లానింగ్లో కానీ, ఇవన్నీ కూడా మనం చక్కగా కలిసి చేసుకున్నట్టయితే కలెక్టివ్గా చక్కగా రైతు ఆదాయం పెంపొందించిన వారు అవుతాము, అట్లాగే స్థిరమైన ఎఫ్పిఓలు నిర్మించిన వారు అవుతాం అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ మనం కలవడం జరిగింది.
ఆర్గానిక్ సాగుపై రైతు ఉత్పత్తిదారుల సంస్థ ప్రతినిధులు చర్చించారు. ఇందులో లాభాలు ఆర్జిస్తున్న పలువురు ప్రతినిధులు తమ అనుభవాలను వివరించారు. పెస్టిసైడ్ వినియోగం వల్ల ఎదురయ్యే అనర్థాలను వివరిస్తూ ప్రత్యామ్నాయ సాగు వల్ల కలిగే లాభాలను చెప్పారు.
ఈరోజు కృషి భవన్లో చాలా సంతోషకరమైన సమయ సందర్భం. దాదాపు 10 జిల్లాల నుంచి, మొత్తం నార్దన్ తెలంగాణ నుంచి 50 మంది రైతు ఉత్పత్తి సంస్థల ప్రతినిధులు పాల్గొని వారి వారి అనుభవాలు తెలియజేశారు. రైతు ఉత్పత్తి సంస్థలు కొన్ని మాత్రం చాలా అద్భుతంగా చేస్తున్నవి. అవి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నవి మరియు చాలా బిజినెస్ చేస్తున్నవి. అయితే ఈ ముగ్గురు నలుగురు ఏవైతే చాలా బాగా చేస్తున్నారో మిగతా 50 మంది ఉత్పత్తి సంస్థలు కూడా వారి అనుభవాలను తెలుసుకొని వారి అభివృద్ధిని ఫాలో కావడానికి చాలా ఉపయోగపడినటువంటి సమావేశం.
వ్యవసాయ సాగులో భాగంగా విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల కొనుగోళ్లు, ఇతర విషయాలపైన చర్చించారు రైతు సంస్థల ప్రతినిధులు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ముందుగానే వీటిని కొనుగోలు చేయడం వల్ల పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవచ్చని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఏ రకంగా సహాయ సహకారాలు తీసుకోవాలనే దానిపైన పలువురు ప్రతినిధులు సూచనలు చేశారు.
అంటే రైతుకు ముఖ్యంగా విత్తనాలు అవసరం ఉంటాయి, ఎరువులు అవసరం ఉంటాయి, పురుగు మందులు అవసరం ఉంటాయి. ఈరోజు నేను ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఏమిటంటే, మనకు ఇప్పుడు డిసెంబర్ నెలలో ఉన్నాము, యాసంగి పంట వేస్తున్నాము. కానీ వచ్చే వర్షాకాలానికి అవసరమైనటువంటి విత్తనాలు, పత్తి విత్తనాలు అవసరమైనటువన్నీ కూడా ఇప్పుడే బుకింగ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎఫ్పిఓస్ కనుక కొలాబరేషన్ అయితే, రకరకాల ఎఫ్పిఓస్ అన్ని కలిస్తే పెట్టుబడి మన దగ్గర పెరుగుతుంది. సో విత్తన కంపెనీ వాళ్ళతో మనము ముందే అగ్రిమెంట్ తీసుకొని మన దగ్గర పెట్టుబడి ఉన్నట్లయితే, ఏ రైతుకి ఏ విత్తనం అవసరం ముందే తీసుకున్నట్లయితే తక్కువ ధరలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పత్తి విత్తనము వచ్చే సంవత్సరం వర్షాకాలం అవసరమైన విత్తనము ఇప్పుడే డిసెంబర్ నెలలో బుక్ చేసుకున్నట్లయితే, అంటే ఎంత ఎర్లీగా, ఎంత అడ్వాన్స్డ్గా, ఎంత ఎక్కువ క్వాంటిటీగా బుక్ చేసుకుంటే అంత తక్కువ ధరకు వస్తుంది. సో రైతులకు అందివ్వగలుగుతాం. అదేవిధంగా యూరియా లాంటివి 20-20 ఎరువులు రైతులకు అవసరం. ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ లేకుండా వస్తున్నాయి ఎఫ్పిఓస్కి. సో ఎఫ్పిఓస్ అని కొలాబరేషన్ అయితే ఎక్కువ మొత్తంలో తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. పెస్టిసైడ్ కూడా అలాగే ఎక్కువ మొత్తంలో మనం బుక్ చేసుకొని ఒక ఎక్కువ మొత్తంలో బుక్ చేసుకున్నట్లయితే తక్కువగా మనకు ధర తక్కువ వచ్చే అవకాశం ఉంది కనుక.
మేము ఎఫ్ఈఓలు పెట్టిన తర్వాతనే రేట్లు కొంచెం మాకు బయట ప్రైవేటు ట్రేడర్లు వాళ్ళు షాపులు వాళ్ళు తగ్గించారు. మేము తక్కువ రేటు నామినల్గా రైతులకు సర్వీస్ చేయాలన్న ఉద్దేశంలో మేము ఎఫ్ఈఓలుగా ఏర్పడి మేము 1000 మంది ఉన్నాము. మా సభ్యులు అందరితో షేర్ ద్వారా చేసి మేము బిజినెస్ పోయిన సీజన్లో కోటి రూపాయలు చేసినాం. ఇప్పుడు 1 కోటి రూపాయలు చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. రేట్లు నామినల్గా వాళ్ళకి ఎంత తక్కువ అయితే అంత తక్కువ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రైతులకు సర్వీస్ చేస్తామని తెలియజేస్తాం.